హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నేనైతే ఈరోజు కారం కారంగా తిందామని చెప్పి పచ్చి చింతకాయల పచ్చడి అయితే చేశానన్నమాట. చింతకాయలను అయితే కడుగేసి ఇలా ఆరబెట్టేశాను. ఆరిపోయిన తర్వాత వాటి కాడలు ఉంటాయి కదా, వాటిని కూడా తీసేసి ఎండుమిరపకాయలు అయితే వేపుకొని ఎండుమిరపకాయలతో చేస్తున్నాను నేను. పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చండి. అలాగే చింతకాయలను కూడా నూనె పోసి నూనెలో అయితే వేయించేసుకుంటున్నాను. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసాను అన్నమాట. చక్కగా మగ్గిపోయాయి. ఇలా మగ్గిపోయిన వాటిని అయితే మిక్సీ పట్టేసుకున్నాను. రోట్లో చేసుకుంటే ఇంకా చాలా బాగా టేస్టీగా ఉంటుందండి. నా దగ్గర అయితే రోల్ లేదు కాబట్టి నేనైతే మిక్సీలోనే చేశాను. జలుబు గట్ట చేసినప్పుడు అయితే చక్కగా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది, అన్నం తినబుద్ధి అవుతుంది అనమాట. పచ్చడి అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇష్టమో ఈ పచ్చడి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.